Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణానికి చెందిన చందు ప్రియబాయి పదహైదు సంవత్సరాలు జంప్ రోప్ అసోసియేషన్ గేమ్స్లో అంతర్జాతీయ స్థాయికి ఎదిగింది. ఈ క్రీడల్లో అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన చందు ప్రియాను హిందూపురం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి ఎంహెచ్ ఇనాయతుల్లా శనివారం తన నివాసానికి ఆహ్వానించి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. అంతేకాకుండా అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించే క్రీడా పోటీల్లో పాల్గొనేందుకు జపాన్ వెళుతున్న చందు ప్రియకు ఎన్నికల అనంతరం తన వంతుగా ఆర్థిక సహాయం అందజేస్తానని ప్రకటించారు. ఈ మేరకు ఆ అమ్మాయి తల్లిదండ్రులకు ఆయన హామీ ఇచ్చారు. స్టేట్ లెవెల్లో కడపనందు నిర్వహించిన జంప్ రోప్ అసోసియేషన్ గేమ్స్లో గోల్డ్ మెడల్ను, జాతీయ స్థాయిలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో నిర్వహించిన గేమ్స్లోనూ చందుప్రియ మొదటి స్థానంలో నిలిచి గోల్డ్ మెడల్ సాధించింది. అంతర్జాతీయ స్థాయిలో జపాన్లో నిర్వహించనున్న జంప్ రోప్ పోటీలకు ఈ అమ్మాయి ఎంపికైనట్లు ఆమె తల్లిదండ్రులు తెలియజేశారు. జపాన్కి వెళ్లాలంటే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుందని దాతలు ముందుకొచ్చి nine triple zero nine nine double zero one ఎయిట్కు PhonePe చేయాలని వారు విన్నవించుకున్నారు.
నా పేరు విజయ్ కుమార్ నాయక్. నా కూతురు పేరు చందుప్రియాబాయ్. మేము హిందూపూర్లో గత ఇరవై సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. నా కూతురు జంప్ రోప్ అసోసియేషన్ గేమ్స్లో స్టేట్ లెవెల్లో gold medal first place, national లెవెల్లో కూడా గోల్డ్ మెడల్ ఫస్ట్ ప్లేస్ సాధించింది. తర్వాత ఇంటర్నేషనల్కు సెలెక్ట్ అయింది. ఇంటర్నేషనల్ గేమ్స్ జపాన్లో జరుగుతాయి. జపాన్కి వెళ్ళాలంటే రెండు లక్షల ముప్పై వేల దాకా ఖర్చులు అవుతాయి. అంత స్తోమత మా దగ్గర లేక మేము ఎంహెచ్ ఇనాయతుల్లా సార్ గారిని కలవడం జరిగింది. సార్ మాకు ఖచ్చితంగా ఆర్థిక సాయం చేస్తానని మాకు భరోసా ఇచ్చి మా నమ్మకాన్ని నిలబెట్టిన మా దేవుడు ఇనాయతుల్లా సార్ గారు. ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ లాంటి మంచి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. సార్ ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు మన హిందూపూర్ ప్రజలకి. అలాగే నేను అడగగానే సహాయం చేస్తానని మొట్టమొదటిగా చెప్పారు. నేను చాలా చోట్ల తిరిగాను ఆర్థిక సాయం కోసము, ఎంతో మంది దగ్గర తిరిగాను, కానీ ఎవరు స్పందించట్లేదు. చూస్తాము చేస్తాము అంటున్నారు, కానీ నేను ఇస్తాను అనే ముందుకొచ్చిన ఏకైక వ్యక్తి ఎంహెచ్ ఇనాయతుల్లా సార్ గారికి నేను నిజంగా రుణపడి ఉంటాను. ఆ సార్ని నేను నా జన్మలో మర్చిపోనని ఈ ముఖంగా, ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you to one and all.
Okay madam. Media మిత్రులతో సమావేశం ఏర్పాటు చేసింది ఏమనగా, మా హిందూపురంలో జీవిస్తున్న హిందూపురం వాసి, ఏం పేరు, ఏం మా పేరు అమ్మా, సందుప్రియ స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్స్ తెచ్చుకుంది.
Chandu Priyabai international.
ఆయనకి వాళ్ళ తల్లిదండ్రులు నాతో వచ్చి పొద్దున్నే కలవడం, నిన్న పొద్దున్నే కలవడం జరిగింది. అన్న, మా పరిస్థితి ఆర్థిక పరిస్థితి బాగలేదు, మాకు మీరు హెల్ప్ చేయాలా, నేను వేరే జాగాలంతా పోయినాము, మాకు ఆర్థిక పరిస్థితి మాకైతే ఎక్కడా దొరకలేదు, మీరు దేవుడు ఇంకోటి ఇంకోటి అని చెప్పుకొని వచ్చినారు పాపము. నేనైతే ఇప్పుడే కాదు, నా జీవితంలో గత నలభై గత కొన్ని శతాబ్దాలుగా నేను ఇట్లా సేవా కార్యక్రమం చేస్తా ఉన్నాను. ఈరోజు ఉద్దేశం ఈ పొలిటిక్ డ్రామా అనుకోతండి దయచేసి. ఇది నా మొట్టమొదటి నుంచి చేస్తూ ఉండే పనులు ఇవి. ఈ పదేం నాకు కొత్త కాదు. వాళ్ళు వచ్చినారు కాబట్టి, ఈ సమయంలో వచ్చినారు కాబట్టి ఈ పద్యం ఆర్థిక సాయం వాళ్ళకి చేస్తూ ఉన్నాను. దాని తర్వాత కూడా ఇంకా ఎప్పుడైనా ముందుకు వస్తే కూడా నేను చేసే సిద్ధంగా ఉన్నాను.